శ్రీ వేణుగోపాలస్వామి ఉత్సవాల్లో భాగంగా ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీ తంబం లక్ష్మయ్య గారికి, అదేవిధంగా ధర్మకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన గ్రామ పెద్ద శ్రీ పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా Congress party town president Panjala Pentaiah Goud గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, నా స్నేహితులు కాసుల ఆంజనేయులు గౌడ్ గారికి, నా చిన్ననాటి స్నేహితులు పుట్ట వెంకటేష్ గౌడ్ గారికి, అదేవిధంగా బీబీనగర్ అక్కలకు, చెల్లెళ్లకు, బీబీనగర్ యువత అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాల్ని ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటున్నాము. అదేవిధంగా మేము ఈసారి ఫస్ట్ టైం ఈ స్టేజ్ మీద మాట్లాడడం, స్టేజ్ మీద కూర్చోవడం, స్టేజ్ మీద ఎక్కడమే 5 ఏళ్లలో ఇదే ఫస్ట్ టైం. మాకు అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్నటి నుండి ప్రోగ్రాం చూస్తున్నాం. చాలా చక్కగా ఈ పిల్లలు కాదు పిడుగుల్లాగా ఉన్నారు అందరూ. ఎవరెవరికి ఏ టాలెంట్ ఉందనేది ఇలాంటి స్టేజ్ మీద ఎక్కితేనే తెలుస్తుంది. పొట్టా క్రియేషన్స్ వాళ్ళు నటన కాదు జీవించారు. ప్రత్యేకంగా వారందరికీ కంగ్రాట్స్ చేసుకుంటూ, నిజ జీవితంలో ఈ ప్రపంచంలో ఈ మధ్యలో నిజ జీవితంలో ఏ విధంగా జరుగుతుందో కొన్ని కుటుంబాలలో కళ్ళ కట్టినట్టు ఒక 15 నిమిషాలు స్క్రిప్ట్ చేసిర్రు. చాలా సంతోషం, చాలా బాగా చేస్తున్నారు. ప్రతి యువత మన బీబీనగర్కే కాకుండా మన రాష్ట్ర లెవెల్లో ప్రతి కళాకారుడు ఎవరికి ఏ విధంగా వాళ్ళ టాలెంట్ ఉందో తీసుకుపోవాలి, దానికి ముందుండి మేమందరం మీ వెనుకుండి ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్సవాలని 4-5 రోజుల నుండి సోదరులు పుట్ట వెంకటేష్, గోర్కంటి మహేష్ వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకుంటూ, రఘు గారు ముందుకు తీసుకుంటూ ప్రతి విషయంలో ప్రతి అందరినీ సలహాలు తీసుకుంటూ ఎక్కడ ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కరిని సంప్రదించుకుంటూ ఎక్కడ ఏం చేయాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పి చేసుకుంటూ, పెద్ద రామాంజనేయులు గౌడ్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి గుడి నిర్మాణంలో ఎవరైతే డబ్బులు ఇచ్చిరో, దాతలు ఎవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళందరికీ పేరు పేరున చెప్పి వాళ్ళందరినీ మర్యాదపూర్వకంగా మన ఆలయానికి ఆహ్వానించి వాళ్ళందరినీ సన్మానించి మంచి కార్యక్రమం చేసిర్రు. ఈ కల్చర్ అనేది ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉండాలి. మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా జరుపుకునే ప్రోగ్రాంలు ఇవన్నీ మన పెద్దలు పెట్టిన ఇవన్నీ ఈ భేదాలు లేకుండా జరగాలని పెట్టిన ఇవన్నీ పండుగలు, మన సాంప్రదాయాలు ఇవన్నీ ప్రతి ఏడు ఇదే విధంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కాంగ్రెస్ గౌడ్ గారికి ధన్యవాదాలు చెప్పేస్తూ.